నమస్కారం అండి, నా పేరు శివకుమార్. ఈరోజు మనము డయాబెటీస్ గురించి మాట్లాడే ఎపిసోడ్స్లో పార్ట్ 3లో ఉన్నాం. ఈ పార్ట్స్లో మనము ఈ డయాబెటీస్ గురించి మాట్లాడుకునే ఉద్దేశం ఏంటంటే, ప్రతి విషయం కూడా అవగతం కావడానికి, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే లేమ్యాన్కి కూడా ఈ విషయాలు పూర్తిగా అర్థం కావాలనేసే ఈ ఎపిసోడ్స్ రూపంలో ఒక్కొక్క అంశం మీద నేను మాట్లాడబోతున్నాను. ఈరోజు అంశంలో ముఖ్యంగా ఏంటంటే, షుగర్ ఉన్న వాళ్ళకి మనం ఎలాంటి డైట్ పాటించాలి అనే విషయాల కన్నా ముందు మన బాడీలో జరిగే విషయాలు ఏంటో మనం తెలుసుకోవాలి. షుగర్స్ కానీ, Insulin కానీ, లేకపోతే మన లివర్ కానీ, వీటన్నిటికీ మనకు రక్తంలో తిరిగే గ్లూకోజ్ కానీ, కార్బోహైడ్రేట్ కానీ, ఈ అంశాలన్నింటినీ ఒక దగ్గరగా చేసి సమ్మరైజ్ చేసి అసలు ఏది ఏం పని చేస్తుంది, దేనివల్ల ఏ ప్రాబ్లం వస్తుందో మీకు తెలిస్తే, అవగాహన వస్తే తప్పకుండా మీరు మీ యొక్క డైట్ని ముందు ముందు మార్చుకోగలుగుతారు. ఆ తర్వాత మీకు ప్రతిరోజు మీరు చేసే ప్రతి పని, నాలుక నుంచి మనకి పొట్ట భాగం వరకు ఏమేం జరుగుతుందో మీకు ముందుగానే తెలుసుకుంటే అప్పుడు కానీ మీకు అర్థం కాదు మీ షుగర్స్ ఎందుకు కంట్రోల్ కావట్లేదు, లేదా మీ షుగర్స్ని కంట్రోల్ చేసుకునే ఈజియెస్ట్ మెథడ్ అంటే ఒకటేంటంటే షార్ట్ కట్స్ అనేవి లేవండి. ఎప్పుడు కూడా షార్ట్ కట్స్ని మనం ఏ విధంగా మీరు ఇది చేసుకున్నా కూడా అవి మనకు నష్టాన్ని చూపిస్తాయి కానీ లాభాలను ఎప్పుడు చూపించవు. మీరు ఉదాహరణకి ఒక పిల్లవాడికి మనము ఏదన్నా విషయం చెప్పాలన్నప్పుడు కూలంకుషంగా చెప్పకుండా మనం డైరెక్ట్గా చెప్పేసి ఇది మాత్రం బట్టిఫై చేసామనుకోండి, ఏం జరుగుతుందో చూడండి. 2 9 జా 18 అని అబ్బాయికి మనం నేర్పిస్తాం. 2 2 1 జా 2 అనుకుంటూ చదువుకుంటే 2 9 జా 18 అనే ఒక రిధంలో 2 9 జా ఎంత అంటే 18 అంటాడు. 2 9 అండ్ హాఫ్ జా ఎంత అంటే చెప్పలేడు, అంతే కదండి, 19 అని చెప్పలేడు. 2 9 జా అనగానే 18 అంటాడు, ఎందుకంటే అది బట్టిఫై చేశాడు. యాక్చువల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే a multiplication is multiple additions అని చెప్పగలగాలి. 2 9 జా అంటే 2ని 9 టైమ్స్ యాడ్ చేశాము, లేదా 9ని 2 టైమ్స్ యాడ్ చేసాము, ఏదన్నా చెప్పచ్చు. 2ని 9 సార్లు మనం కూడితే వచ్చింది అని. అలానే 9.5ని 2 సార్లు కూడినా, లేకపోతే 2 మన ఉన్న 2 9 జా 9 అండ్ హాఫ్ జా అంటే 9.5 9.5ని 2 సార్లు వేసుకొని అతను కూడితే వచ్చే ఆన్సర్ అది. సో అతనికి ఆ విషయం తెలియకపోతే ఆయనకి ఎప్పటికి కూడా మళ్ళీ ఆన్సర్ రాదు, లాంగ్ మెథడ్లోనే చేసుకుంటూ వెళ్తుంటాడు. సో నేను చెప్తున్నది ఏంటంటే ఇందులో మీకు ముఖ్యంగా ఈ విషయాల గురించి మీరు ముందుగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీరు అవగాహన చేసుకున్నాకనే బాడీలో ఏం జరుగుతుందో తెలియకుండా మీరు కనుక డైట్ని మొదలు పెడితే తప్పులు జరుగుతున్నాయా, ఒప్పులు జరుగుతున్నాయా, ప్రతిసారి ఒకరిని ప్రశ్నించడము, లేకపోతే ప్రతిసారి డౌట్ వచ్చి ఆగిపోవడం జరిగిపోతుంటుంది. సో మీరు ముఖ్యంగా నేను చెప్పబోయే ఈ అంశంలో ముఖ్యంగా మన బాడీలో జరిగే విధానాలు ఏంటి, మనకు కార్బోహైడ్రేట్ తీసుకున్నప్పుడు, ప్రోటీన్ తీసుకున్నప్పుడు, ఫ్యాట్ తీసుకున్నా ఏం జరిగినా లోపల జరిగేది ఏంటో, Insulin యొక్క పనితనం ఏంటో, దాన్ని ఎందుకు మనం కంట్రోల్లో ఉంచుకోవాలో నేను మీకు చెప్పబోతున్నాను. ఎవరైనా సరే ఏదన్నా నేను ముందు చెప్పబోయే డైట్ని పాటించడానికి ముందుగా మీరు ఏదైతే Insulin తీసుకుంటున్నారో, మందులు తీసుకుంటున్నారో, టైప్ 1 కాకుండా టైప్ 2 గురించి నేను మాట్లాడుతున్నాను. Insulin మందులు తీసుకుంటున్నారో వీటిని చాలా మితంగా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ రావాల్సిన అవసరం ఉంది. అంటే డైరెక్ట్గా మానేయమని చెప్పడానికి ఓకే, కాకపోతే ఏంటంటే మీ షుగర్ లెవెల్స్ 300, 320 పైన ఉన్నాయనుకోండి, వాటిని కాస్త 200 చిల్లరకు వచ్చే వరకు మీరు కొద్దిగా షార్ట్ మెడిసిన్స్ తీసుకోండి, ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోండి. రోజుకు 2 సార్లు అయినా చెక్ చేసుకోవాలి. ఫాస్టింగ్ కానీ పోస్ట్ లంచ్ కానీ మీ ఇష్టం, ర్యాండమ్ కానీ ఏ విధంగా అయినా సరే మీ యొక్క షుగర్స్ని టెస్ట్ చేస్తూ అవి 200, 250కి వచ్చేస్తుంటాయి. ఆటోమేటిక్గా మీరు ఆ డైట్ ఫాలో అయినప్పుడు మీకు 2-3 రోజుల్లోనే మీరు మెడిసిన్స్ని తీసి పక్కన పెట్టేయచ్చు. అదే 200, 200, 300 కన్నా కింద ఉన్న వాళ్ళు దాదాపుగా మెడిసిన్ని పక్కన పెట్టి మీరు ప్రయత్నం చేయొచ్చు. ఇది నేను ఏది చెప్పినా కూడా డాక్టర్ సలహా మేరకే మీరు చేయాలి. నేను వైద్యుని కాదు, కాకపోతే నేను పూర్తి ప్రాక్టికల్ నాలెడ్జ్ తోటి మీకు నేను చెప్తున్నాను. ఇది మీరు పాటిస్తారా లేదా అనేది మీ యొక్క పూర్తి విషయ సంగ్రహణ మీద మీకున్న దాని మీదనే మీరు నిర్ణయం తీసుకోవాలి. కానీ దీంట్లో వేరే ఒకరి ఇది ప్రమేయం మాత్రం మీరు తీసుకోకండి. డాక్టర్స్ని కూడా కన్సల్ట్ చేసుకోండి. మీ ఫ్యామిలీ డాక్టర్స్ కానీ ఎవరైనా ఉంటే కన్సల్ట్ చేసుకోండి. ఆ తర్వాత వాళ్ళ అవసరాలు మీకు తగ్గుతూ ఉంటాయి. ఆ తర్వాత మీరు షుగర్ని మేనేజ్ చేసుకుంటే చాలా మటుకు ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఓకేనా? సో ఇది డిస్క్లైమర్గా నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మా ఇంట్లో వాళ్ళు అనుకోండి, నేను డైరెక్ట్గా మందులు మాన్పించేసి కూడా చేయించగలను, అంత ధైర్యం వస్తుంది. కానీ మీకు చెప్పేటప్పుడు మాత్రం నేను చెప్పాల్సిన డిస్క్లైమర్ ఏదైతే ఇది మాత్రమే. ఇప్పుడు ముఖ్యంగా మన బాడీలో జరిగేది ఏంటి, Insulin అనేది మనకి ప్రొడక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నాము, మనకి ప్యాంక్రియాస్ నుంచి బీటా సెల్స్ నుండి వస్తుంది. అది ప్యాంక్రియాస్ అనేది మనకి ఎడం పక్క రిబ్స్ కింద ఉంటుంది, చిన్న పార్ట్. ఇప్పుడు లీవర్ అనేది మనకి కుడి పక్క ఉంటుంది. దాదాపు 1.5 kg నుండి 2 kgs వరకు ఒక ఫుట్బాల్ సైజులో దాదాపుగా లివర్ అనేది ఉంటుంది. ఈ లివర్కి వీటన్నిటికీ మనకు షుగర్స్కి రావడానికి, వీటికి మనకు షుగర్ రావడానికి కారణాలు ఏంటి, మరి అంతా బాగున్నప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం తిన్న జంక్ ఫుడ్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ, మనం సన్నగున్నా లాగున్నా దాంతో ప్రమేయం లేకుండా మన ఆర్గాన్స్ చుట్టూ, అంటే లీవర్ కానీ, హార్ట్ కానీ, లేకపోతే ప్యాంక్రియాస్ కానీ, ఇంకోటి మనకు కిడ్నీస్ కానీ, వీటన్నిటి చుట్టూ ఏమవుతుందంటే ఒక వెజులర్ ఇదిగా మనకు ఒక కొవ్వు పేరుకుపోతుంది. సో ఈ కొవ్వు పేరుకుపోవడం వల్లనే వాటి పనితనం పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఏం చేసుకోవాలంటే ఫ్యాటీ లీవర్ అని అంటాం కదా, అలానే మనకి అన్ని రకాలుగా ఫ్యాటీ ప్యాంక్రియాస్ ఉండొచ్చు, ఫ్యాటీ కిడ్నీస్ ఉండొచ్చు, ఏదైనా ఉండవచ్చు. సో ఇలాంటివి ఉన్నప్పుడు మనం వాటిని ముందు కంట్రోల్ చేసుకోవాలి. ఆ చుట్టూ ఉన్న ఫ్యాట్ పోవాలి అంటే మనకి ముందుగా డైట్ అనేది ఇంపార్టెంట్. మళ్ళీ కార్బోహైడ్రేట్ని పైనుంచి ఇవ్వకూడదు, ఇది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు లీవర్ అనేది చాలామంది షుగర్ విషయంలో ఓన్లీ ప్యాంక్రియాస్, Insulin మాట్లాడతారు, కానీ లీవర్ అనేది ముఖ్యమైన పాత్ర వహిస్తుంది.
ఈ లీవర్కి ఫ్యాటీ లీవర్గా ఉన్నా లేదా లీవర్ సరిగ్గా పనిచేయకపోయినా, తక్కువ పర్సంటేజ్ పనిచేస్తున్నా మీకు షుగర్ అటాక్ అవ్వడం అనేది చాలా సులభంగా జరిగిపోతుంది. దీనికోసమని మీరు లివర్ని కంట్రోల్ చేసుకోవడానికి, లివర్ని రివైవ్ చేసుకోవాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకు అంటే మీరు ఏమీ తినకుండా, అంటే కార్బోహైడ్రేట్స్ తినకుండా వేరే పద్ధతులను కనుక మీరు నేను చెప్పినట్టు పాటించబోతే మీరు లీవర్ ద్వారానే మీ యొక్క షుగర్ని కంట్రోల్ అయిపోతాయి. ఓకేనా? మీరు షుగర్ ఇవ్వట్లేదు బయట నుంచి. సో మనకు బాడీలో కంపల్సరీగా బ్లడ్లో మనకు 100 mg per dL అని ఉంటాం కదా, ఆ షుగర్ ఉండాల్సిందే. సో ఆ షుగర్ లేకపోతే మీకు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బాడీ హైపోగ్లైసిమియా అవుతుంది, లేకపోతే షుగర్లు పడిపోతాయి. అలా జరగకూడదు, కనీసం షుగర్ ఉండాల్సిందే. సో అప్పుడేమవుతుందంటే లీవర్లో దాచుకున్న గ్లైకోజన్ అనే అంతకుముందు తీసుకున్న కార్బోహైడ్రేట్ ద్వారా వచ్చిన గ్లూకోజు గ్లైకోజన్ ద్వారా అనే రూపం నుంచి మనకి షుగర్స్ ఇస్తూ పోతుంటుంది. అంటే మీరు ఏం తినట్లేదు కదా కార్బోహైడ్రేట్, మీరు తింటున్నది ఫ్యాట్స్, ప్రోటీన్స్, నేను ముందు చెప్పబోయే కార్యక్రమం అది. సో ఇప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ మరి తింటే ఏం జరుగుతుంది, అప్పుడు ప్యాంక్రియాస్ పనిలోకి వస్తుంది. కార్బోహైడ్రేట్స్ కనుక తింటే ప్యాంక్రియాస్ పనిలోకి వస్తుంది. అప్పుడు ఆ Insulin అనేది అక్కడి నుంచి వస్తుంది. Insulin వచ్చేసి అప్పుడు కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చిన షుగర్స్ని తీసుకుని వెళ్ళి మనకి మన బాడీలో మన బ్లడ్లోకి వస్తుంది కదా షుగర్, ఆ షుగర్ని గ్లూకోజ్ని తీసుకొచ్చేసి కణాల్లోకి ఇవ్వడానికి Insulin ఒక రిసెప్టార్స్ని ఓపెన్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అండ్ Insulin యొక్క ముఖ్యమైన మరో పాత్ర ఏంటంటే ఎక్కువైన గ్లూకోజన్ మన గ్లూకోజ్ని గ్లైకోజన్ రూపంలో లివర్లోను మజిల్స్ చుట్టుపక్కల దాపెడుతుంది. నెక్స్ట్ మూడో పని, ఎక్కువైన అంతకన్నా ఎక్కువగా ఉన్న మీరు ఎక్కువగా తింటే ఆ కార్బోహైడ్రేట్ షుగర్ మారిన తర్వాత ఆ గ్లూకోజ్ని తీసుకొచ్చి ఫ్యాట్ రూపంలో కన్వర్ట్ చేసి ఇంకా ఫ్యాట్ని పోనివ్వదు. మళ్ళీ రివర్సల్ మెథడ్. ఫస్ట్ ఏది తయారైంది మనకి కణాలకు వచ్చిన గ్లూకోజ్, తర్వాత గ్లైకోజన్ లివర్లో దాపెట్టుకుంది, తర్వాత మూడోది ఫ్యాట్. ఈ ఫస్ట్ ఏంటంటే కణాల్లో ఉన్న శక్తి అంతా ఖర్చు అవుతుంది, తర్వాత గ్లైకోజన్ ద్వారా వచ్చిన శక్తిని అది కనుక కణాలకు తీసుకెళ్తుంది, తర్వాత మూడోది ఫ్యాట్ని కరిగిస్తుంది. ఇలా చేయాలి అంటే మీరు పైనుండి ఇస్తూ పోతుంటే అది ఎలా చేస్తుంది, చేయదు కదా. కాబట్టి మనము ఇచ్చేదాన్ని ఆపగలగాలి. అదే మన డైట్ యొక్క ప్లాన్, ముందు ప్లాన్. అంటే Insulin ఏం చేస్తుంది, Insulin అనేది రాకూడదు లేదా ఎక్కువ అవసరం లేదు మనకి అన్నప్పుడు మరి కార్బోహైడ్రేట్స్ మనం తింటే ఎట్లానండి అంటే కార్బోహైడ్రేట్ అనేది మనం తినడం మానేయబోతున్నాము, అదే నేను చెప్పబోతున్నాను మీకు. మనం దానికి ప్రత్యామ్నాయాలు నేను చెప్పబోతున్నాను. అసలు మీరు ఏమాత్రం తిండిని ఆపకుండా, ఏమాత్రం పూర్తి ఎక్సర్సైజ్లు మీరు చేయగలిగినా చేయలేకపోయినా, మీకు ఇష్టమున్నా లేకపోయినా, చేస్తే మంచిది, చేయకపోయినా మీరు మాత్రం షుగర్ని కంట్రోల్ చేసుకుంటారు ఎలాంగ్ విత్ ఫ్యాట్ కంట్రోల్. మీ బాడీలో ఉన్న విజువల్ ఫ్యాట్ ఏదైతే ఉందో అది కూడా కంట్రోల్ అయిపోతుంది. ఇది నేను గంటాపదంగా చెప్పగలుగుతాను. మీ షుగర్లు దాదాపు 1 వీక్లు 10 days 15 డేస్లోనే మారిపోతాయి. అన్ని రీడింగ్స్ మంచిగా వచ్చేస్తాయి, మీకు ఇబ్బంది ఉండదు. తర్వాత మీరు డాక్టర్ని కన్సల్ట్ చేస్తూ మీ టాబ్లెట్స్ని, షుగర్స్ని లేకపోతే ఇన్సులిన్స్ని అన్నింటినీ కంట్రోల్ చేయవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ లివర్ అనేది మనకి పర్సంటేజ్ని పెంచుకోవాలి అంటే మంచి మంచి వెజిటేబుల్స్ తోటి మనము మనకి బాడీకి అందజేయాలి. వెజిటేబుల్స్ మనం తినచ్చు, కార్బోహైడ్రేట్ చాలా తక్కువ ఉంటాయి. కిలోలో తీసుకుంటే మనకి 200 క్యాలరీస్ వస్తాయి, కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఓకేనా? అది నెక్స్ట్ చెప్పబోతున్నాను. ఇప్పుడు మనకి ఈ లివరు ఏంటంటే మనం తినకపోతే తన యొక్క శక్తిని తీసుకొని బ్లడ్లోకి ఇస్తుంది. అదే Insulin ప్యాంక్రియాస్ మనం తింటే ఇన్సులిన్ని బ్లడ్లోకి వెళ్ళి తీసుకొచ్చి బయటకి కణాలకి ఇస్తుంది. ఇది లెక్క. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ డైట్ మనం చేయబోయే డైట్ల కన్నా ముందు మీరు తెలుసుకోవాల్సింది మన మినరల్స్ అండ్ విటమిన్స్, ఇవన్నీ కూడా లోపిస్తాయి. ఎందుకంటే మీరు 7-8 కప్పుల మన ఈ వెజిటేబుల్స్ని తీసుకోవాలి, రా వెజిటేబుల్స్ని. ఇవన్నీ తీసుకుంటారు, తీసుకోరు, పీచు పదార్థాలు రావు, లేకపోతే ఏమి రావు. అలాంటి అటువంటి పరిస్థితులు ఏం జరుగుతుంది, మీకు మినరల్స్ కానీ లేకపోతే విటమిన్స్ కానీ అన్నీ పడిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే మీకు నీరసం రావచ్చు, లేదా కాళ్ళల్లో తిమ్మిళ్ళు, లేకపోతే పిక్కలు పట్టేయడం, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి కదా. వీటన్నింటినీ కంట్రోల్ చేయడానికి మనకు ముఖ్యంగా potassium and magnesium and sodium and మనకి B1 B2 ఈ కాంప్లెక్స్లో ఒకటి, ఇవన్నీ D3 vitamin and K2 vitamin, ఇవన్నీ కూడా చాలా అవసరం అవుతాయి. వీటన్నిటిని మనం బయట నుండి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది సొంతంగా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు. మనకి ఇప్పుడు ఈ మధ్య ఎవరికైనా డి కనుక విటమిన్ చూస్తే ఆ డి విటమిన్ ఎందుకంటే మిగిలిన మినరల్స్ని వాటిని సింథసిస్ చేయడానికి, వీటన్నిటిని మంచిగా చేయడానికి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇవన్నీ కూడా నరాల యొక్క వాటి యొక్క ఫ్లోని మంచిగా మన నరాల రిపేర్ చేసుకోవడానికి, B12 అయితే కనుక దాని మీద మెలనే షీట్ ఉంటుంది, ఆ షీట్ ఖరాబ్ అవుతే అప్పుడు మనకి ఏంటంటే స్పార్క్స్ వచ్చేసి మంటలు వస్తుంటాయి చాలామందికి. ఇంకోటి తిమ్మిళ్ళు వస్తుంటాయి, అంటే రక్త ప్రసరణ మంచిగా జరగకపోతే తిమ్మిళ్ళు వస్తాయి. నరాలు కనుక మనకు మంచిగా చేసుకోగలిగితే మనకి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. మీకు మొట్టమొదలుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రోజున ఒక ముందు విషయం ఒకటి చెప్తాను. మీకు కనుక నరాల్లో ఇబ్బందులు లేకపోతే తిమ్మిర్లు లేకపోతే మంటలు నొప్పులు ఇవన్నీ అవుతున్నాయి అంటే ప్రస్తుతానికి ఏంటంటే మీరు ఒక మంచి ఆముదం కానీ లేకపోతే మంచి కోకోనట్ ఆయిల్ కానీ మంచిగా కొద్దిగా వేడి చేసినా చేయకున్నా దాన్ని మర్దన చేసుకోవడం నేర్చుకోండి. ప్రతిరోజు చేయండి. అంటే ఒక రోజులోనే మీకు అయిపోవాలంటే కుదరదు, ఎందుకంటే సంవత్సరం నుంచి వస్తున్న మంటలు ఇవన్నీ కూడా. సో లోపల నుంచి షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి, ప్లస్ మనము ఇది చేయాలి. ఈ నూనెలు రాసుకోవడం అనేది మొదలు పెట్టేయండి. నెక్స్ట్ ఏంటంటే మీరు మెత్తని చెప్పులు వాడాలి. ముఖ్యంగా డయాబెటీస్ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా పాదాలని సంరక్షించుకోవాలి, మెత్తటి చెప్పులు వాడాలి. అక్కడ ప్రెషర్స్ కనుక కంట్రోల్ అవుతే అక్కడ ఈవెన్గా, ఎందుకంటే మనకు పాదం లోపల మధ్యలో ఇలా లొంద ఉంటుంది కదా, ఆ లొందను కూడా ఉపయోగించుకొని హైట్ ఉన్న చెప్పులు వస్తాయి. నేను ఆ చెప్పుల విషయంలో కూడా నేను ఒక వీడియో చేయబోతున్నాను, నేను తీసుకొచ్చుకున్నాను కాబట్టి నేను ఆ రకాలు ఏంటో మీకు చూపిస్తాను, దాంట్లో మెటీరియల్ ఏంటి ఉంటుంది, అవి వాడడం వల్ల మీకు ఎంత లాభం అవుతుందో మీరే చెప్తారు. ఓకేనా? అదొక నేను వీడియో చేస్తాను, సపరేట్గా చేస్తాను, దీనిలో కలపకూడదు. సో అదొకటి మీరు కూడా గమనించండి. ఆ వీడియో చేసినప్పుడు దాన్ని కూడా చూడండి, కామెంట్స్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే నేను జనరలైజ్ చేసేసి ప్రతి ఒక్కరు, ఎందుకంటే దీంట్లో 60 వెయిట్ ఉన్న వాళ్ళు ఉంటారు, 130, 140, 200 వెయిట్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదంటే కనుక 40 వయసు ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే 80 వయసు ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఒకటే కామన్గా నేను ఒక ఇది ఇవ్వలేను. కాబట్టి మీరు కామెంట్స్ చేయండి, నేను అందరికీ ఆన్సర్ ఇస్తాను. ఇంకొకటి నేను కూలంకుషంగా ముందు ముందు చెప్పబోయే ఇవన్నీ ఉంటాయి. మీకు ఏమైనా ఆతృతగా ఉన్న వాళ్ళు ముందుగా నాకు కామెంట్ చేయండి, నేను చెప్తూ పోతుంటాను. ఓకేనా? నెక్స్ట్ దీన్ని ముఖ్యంగా ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబులు షేర్లు ఇవన్నీ ఎందుకు అంటే చాలామందికి తెలిసి వాళ్ళు కూడా మనకు అక్కడ నుంచి మనకు రెస్పాన్స్ వస్తుంటే 100%గా కామెంట్స్కి ఆన్సర్లు ఇస్తుంటే చాలామందికి తెలుస్తాయి, ఎంతోమంది ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు. దీంట్లో లాభ నష్టాల గురించి ఏం ఆలోచించకండి. సింపుల్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానేయద్దు. మీ డౌట్స్ ఏదున్నా కూడా 100%గా నేను ఆన్సర్ ఇస్తాను. మీరు వీటిని మాత్రం నేర్చుకోండి, తెలుసుకోండి. ఈ రోజున మీరు తెలుసుకున్నది ఏంటి, మనకి Insulin అనేది ఎంతవరకు అవసరము, Insulin కనుక లేచి ఉంటే అంటే స్పైక్ అవుతే మనము దాపెట్టుకున్న కొవ్వును తినలేము, ప్లస్ అది మనకి ఇబ్బంది కలుగు చేస్తుంటుంది. అండ్ మీకు ఒకటే గుర్తుంచుకోండి, మీకు రోజుకు 100 కాల్స్ ఒక బ్యాంక్ నుంచో లేకపోతే క్రెడిట్ కార్డు తీసుకున్నాను రోజు వస్తున్నాయి అనుకోండి, మీరు ఫోన్కి రెస్పాన్స్ ఇస్తారా? ఇవ్వరు. అలానే మనం తిన్నప్పుడల్లా Insulin కనుక రైజ్ అవుతుంటే మీరు తినేది తిండి అంటే ఎలా ఉంటుందంటే, మీరు చూడండి, మీరు ఒక రోటీ తిన్నారు, లేకపోతే అన్నం తిన్నారు, లేకపోతే పాయసం తిన్నారు, ఈ మూడింటికి ఒకే విధంగా Insulin లేవదుగా. దాని కాన్సన్ట్రేషన్ బట్టి అమ్మో ఎక్కువ గ్లూకోజ్ వస్తుంది అనేసి ఎక్కువ Insulin బయటకు వస్తుంది. సో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా Insulin వస్తుంది. ఈ Insulin వచ్చిన తర్వాత దాని ప్రయోగాలు అది చేస్తుంటుంది, కొవ్వుని బాగా పేరుకుపోతూ ఉంటుంది. కొవ్వు పేరుకుపోతే ఇంతకుముందు చెప్పినట్టు మళ్ళీ ఫ్యాటీ లివర్లు, ఫ్యాటీ కిడ్నీలు అన్నీ అవుతుంటాయి, మీకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. సో మీరు ఏంటంటే మెట్ఫార్మిన్ ఇవన్నీ వాడేసి లివర్ మీద లోడ్ వేయకుండా మీరు 100%గా మీ మందుల్ని తగ్గించుకుంటూ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకుంటూ హెల్తీగా మీరు ముందుకు వెళ్తారనేసి నేను కోరుకుంటూ ఈ ఎపిసోడ్ను ముగిస్తూ మీతో విన్నవించేది ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. సో that ఇది ఎక్కువ మందికి వెళ్ళాలని నా కోరిక. 100%గా మీకు ముందు ముందు ఎపిసోడ్స్లో నేను చాలా ఇంకా విషయాలు చెప్పబోతున్నాను, డైట్ ప్లాన్స్ కానీ ఇవన్నీ కూడా. ఇంకోటి నరాలకు బలాన్ని ఇచ్చేటివి ఎలా ఎలా చేసుకోవాలి, ఏ మెడిసిన్స్ వాడుకుంటే బాగుంది, ఏ సప్లిమెంట్స్ వాడుకుంటే బాగుంటాయో నేను అన్నీ చెప్తాను. దానితోటి మీకు ఉపశమనం కలుగుతుంది. కాకపోతే ఒకటే రోజులో కాదు, కొన్ని నెల రోజులు పట్టచ్చు, నెలలు పట్టచ్చు. కాకపోతే వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి తొందరగానే రిలీఫ్ వస్తుంది. ముఖ్యంగా ఒక చిట్కా చెప్పబోతున్నాను నెక్స్ట్ ఎపిసోడ్లో. దాంతో ఇమ్మీడియట్గా మీకు ఒక 10 రోజులు 1 వీక్లోనే చాలా ఎఫెక్ట్స్ వస్తాయి. అది అందరూ పాటించవచ్చు. మీరు ఒకసారి నేను సస్పెన్స్ పెట్టాలని కాదు, వీడియో లెంత్ని బట్టి నేను కూడా మాట్లాడుతున్నాను. సో ఈ రోజుకి ఈ విషయం మాత్రం ఇక్కడికి ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్స్ చాలా తొందరగానే చేస్తుంటాను. మీకు అందరికీ అవగాహన ఇవ్వడానికి నేను ముందుకు వస్తాను. కాకపోతే నాకేమి జనాలు ఎక్కువ మంది చూస్తున్నారన్న విషయం అయితే నాకు అనిపించడం లేదు. దీన్ని చేరవేయండి, ఎక్కువ మందికి చేరవేస్తుంటే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది, నేను చేయడానికి చాలామందికి ఇంట్రెస్ట్ ఉందన్న విషయాన్ని నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. దయచేసి షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, మీకు 100%గా ఉపశమనం కలిగే విధంగానే నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను అనేసి నేను అనుకుంటున్నాను. నమస్కారం.